హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే ఫంక్షన్కి వస్తున్న వివేక్ అలాగే జానుని గమనిస్తుందన్నమాట లక్ష్మి. ఇదేంటి మీ టీచర్ ఎందుకు ఇక్కడికి వచ్చింది అని చెప్పి జున్నుని అడుగుతూ ఉంటే నేనే ఇన్వైట్ చేశానమ్మా అని చెప్పి జున్ను అంటాడు. అప్పుడు లక్ష్మి సరే జున్ను నేను కాసేపు ఆగొస్తాను అనగానే కాసేపు ఆగంటే ఎప్పుడమ్మా, ఇప్పుడే రా అని చెప్పి అంటాడు జున్ను. అబ్బా Junnu is a good boy, నేను వస్తానని చెప్పాను కదా, నువ్వు వెళ్ళు అని చెప్పి జున్నుని పంపించేస్తుంది. నేను ఎట్టి పరిస్థితుల్లో వివేక్కి జానుకి కంట కనిపించకూడదు, నేను లేదంటే మనీషా వల్ల ఇక మనీషా నా దగ్గర మాట తీసుకుంది, లేదంటే ఇక నేను వాళ్ళ కనిపించానంటే నందన్ కుటుంబ పరువు మనీషా తీసేస్తుంది, నా వల్ల అలా జరగకూడదు, కనిపించకూడదు నేను అని చెప్పి ఇక లక్ష్మి ఒక దగ్గర ఉంటుంది. మరోపక్క మిత్రతో మాట్లాడుతూ ఉంటారన్నమాట. మిత్రకి ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళు అంటూ ఉంటారు, నిజంగా మీరు ఈ ప్రాజెక్ట్ మీ చేతిలో నుంచి చేజారిపోయినా కూడా చాలా స్పోర్టివ్గా మీరు ఈ ఫంక్షన్కి వచ్చారు, ఇలా వచ్చారు కాబట్టి మీ మీద ఇంకా ఇంకా గౌరవం పెరుగుతుంది, మీ చుట్టూ ఉన్న క్లైమేట్ని ఒక హెల్దీ క్లైమేట్గా మార్చుకుంటారు, అందుకే అనుకుంటా మీ సక్సెస్కి సీక్రెట్ ఇదే అనుకుంటా మిత్ర గారు అని చెప్పి పొగుడుతూ ఉంటే చాలా thanks అని చెప్పి మిత్ర అంటాడు. ఆ తర్వాత ఇక అర్జున్ వస్తాడనమాట. ఇక అర్జున్ రావడంతో మిత్ర ఈవిడే మా అమ్మగారు వసుంధరాదేవి అని చెప్పి పరిచయం చేస్తే నమస్తే అని చెప్పి మిత్ర కూడా అంటాడు. ఆ తర్వాత ఇక అర్జున్ చెప్తాడు, అమ్మ ఒకప్పుడు నాన్నగారు అలాగే వీళ్ళ నాన్నగారు పోటీ పడేవాళ్ళు బిజినెస్లో, ఇప్పుడు మేమిద్దరం అని చెప్పి అనగానే ఇప్పుడు అవంతా ఎందుకమ్మా అని చెప్పి వసుంధరదేవి అంటుంది. ఆ తర్వాత ఇక వసుంధర అంటుంది, బాబు మిత్ర నీ ఎప్పుడు మాటల్లో వినడమే కానీ ఎప్పుడు చూడలేదు, నువ్వు మనసులో ఏం పెట్టుకోకుండా ఫంక్షన్కి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఆవిడ అంటుంది అర్జున్ వాళ్ళమ్మ. ఆ తర్వాత ఆ మిత్ర అంటాడు, అవును అర్జున్, ఈ ప్రాజెక్ట్ మీకు రావడానికి కారణం ఒక లేడీ అని చెప్పి విన్నాను, ఆవిడ టెండర్ కోట్ చేయడం వల్లే మీకు ఈ ప్రాజెక్ట్ వచ్చింది, ఈ సక్సెస్ వచ్చిందని చెప్పి విన్నాను అనగానే బాగానే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసావే అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, మరి నా చేతిలో నుంచి ఈ ప్రాజెక్ట్ పోయిందంటే అది ఎలా పోయింది ఏంటి అని చెప్పి నేను ఆ మాత్రం ఆరా తీనా, అందుకే చెప్పు ఆ అమ్మాయి ఎవరు, పోనీ పరిచయం చేయవా ఏంటి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఎందుకు పరిచయం చేయను, ఖచ్చితంగా పరిచయం చేస్తాను అని చెప్పి అర్జున్ అంటాడు. లేదంటే పరిచయం చేయకుండా ఈ సక్సెస్ వచ్చింది కదా అని చెప్పి ఆ అమ్మాయిని పక్కన పడేస్తావా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, సక్సెస్ వచ్చిన వాళ్ళని గౌరవించడం నాకు బాగా తెలుసు, ఒక్క నిమిషం నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అర్జున్ వెళ్తాడనమాట లక్ష్మిని తీసుకురావడానికి. ఆ తర్వాత ఇక మిత్ర అనుకుంటాడు, అసలు అమ్మాయి ఎవరై ఉంటుంది, అసలు ఆవిడ వల్ల నా ప్రాజెక్ట్ చేజారిపోయింది అని చెప్పి చూస్తూ ఉంటాడు. మరోపక్క వివేక్ కొంతమంది వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఇక వివేక్ వెనకాలే జాను ఉంటుంది. జాను కూడా వేరే అమ్మాయిలతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వివేక్ గమనిస్తాడనమాట, నా వెనకాలే జాను ఉందని చెప్పి ఇక జానుని కావాలని చేయి టచ్ చేస్తూ ఉంటాడు. ఇక చివరి ఫింగర్ టచ్ చేసి ఇలా చేయిని తీసుకుంటాడనమాట వేలిని. ఏం చేస్తున్నావు వివేక్ అని చెప్పి మనసులో ఒకరికొకరు అలా మాట్లాడుకుంటూ ఉంటే పానిగ్రహం చేస్తున్నాను, ఇలా చేస్తే పెళ్ళైపోయినట్టే అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఇటు పక్క జాను అంటుంది, అల్ప సంతోషం అంటే ఇదే అని చెప్పి అంటుంది జాను. ఎప్పటికైనా నీ చేయి పట్టేది నేనే అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అంత సులువుగా నువ్వు అనుకున్న జరగదుగా అని చెప్పి అంటుంది జాను. ఎప్పటికైనా జరిగేది ఇదే, చూస్తూ ఉండు అని చెప్పి వివేక్ అంటాడు. ఎవరు చూడనప్పుడు వేలు పట్టుకోవడానికి సిద్ధంగానే ఉంటావు, అందరి ముందు చేయి పట్టుకునే రోజు రావాలి అనగానే వస్తుంది జాను వస్తుంది, ఆ రోజు కూడా ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి వివేక్ అంటాడు.
పక్క జున్ను కోసం వెతుకుతూ ఉంటుందన్నమాట లక్కీ. ఏంటి ఈ బ్రో వెళ్ళాడు, వాళ్ళ అమ్మని తీసుకొస్తా అన్నాడు, ఇంతవరకు రాలేదేంటి అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఈ లోపల జున్ను అటువైపుగా వెళ్తూ ఉంటే, బ్రో ఏంటి ఇంతసేపు పట్టింది, మీ మమ్మీ తీసుకొస్తా అన్నావు కదా అనగానే, మమ్మీ తర్వాత వస్తా అనింది అని చెప్పి జున్ను అంటాడు. అవునా, మీ అమ్మ వస్తే మా నాన్నగారికి పరిచయం చేద్దాం అనుకున్నాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, మీ నాన్నగారికా పరిచయం చేయకుండా ఉంటేనే బెటరు అని చెప్పి, మా అమ్మ రాకుండా ఉంటేనే మంచిదైంది అని చెప్పి అనుకుంటాడు జున్ను. ఏంటి ఏమన్నావు అని చెప్పి లక్కీ అంటుంది. ఇప్పుడు జున్ను అంటాడు, అదేం లేదులే కానీ ఇంకాసేపు ఇక్కడే ఉంటారు కదా, తర్వాత పరిచయం చేయొచ్చులే అని చెప్పి అంటాడు జున్ను. అదన్ సరేలే కానీ నువ్వు మా నాన్నగారితో ఏంటి సరిగ్గా మాట్లాడలేదు అని చెప్పి లక్కీ అంటుంది జున్నుతోని. మంచిగా అంటే ఎలా మాట్లాడాలి, స్కూల్లో టీచరు నేను స్టూడెంట్ లాగా చేతులు కట్టుకొని అలా మాట్లాడాలా అని చెప్పి జున్ను అంటూ ఉంటే, మరీ అలా కాదు, కలుపుకున్నట్టుగా మాట్లాడుకోవాలి, అంటే తిన్నారా తాగుతారా ఏమైనా కావాలా అని చెప్పి ఇలా మంచిగా మాట్లాడితేనే కదా కలిసిపోతావు మా నాన్నగారితోని అని చెప్పి చెప్తూ ఉంటుంది లక్కీ. మీ నాన్నతో ఎంత దూరంగా ఉంటే అంత బెటరు అని చెప్పి జున్ను అనుకుంటాడు. మళ్ళీ ఏదో మనసులో అనుకుంటున్నావు అని చెప్పి లక్కీ అంటుంది. కోసం మీ నాన్నగారితో మాట్లాడతాలే నువ్వు చెప్పినట్టు అనగానే, నా కోసం కాదు, గెస్ట్లుగా మన ఇంటికి ఎవరైనా వచ్చారంటే వాళ్ళతో మంచిగా మాట్లాడుకోవాలి, అప్పుడే కదా వాళ్ళకి మన మీద రెస్పెక్ట్, మన గురించి వాళ్ళకి మంచిగా తెలిసేది అని చెప్పి లక్కీ చెప్తూ ఉంటే, సరే సరే అలాగే చేస్తాను అని చెప్పి జున్ను అంటాడు. తర్వాత లక్కీ జున్ను వెళ్తారనమాట మిత్ర దగ్గరికి. నాన్న అని చెప్పి లక్కీ వెళ్ళగానే, ఏంటి లక్కీ అనగానే పక్క నుంచి జున్ను అంటాడు, అంకుల్ మీరేమైనా తాగుతారా అనగానే ఏమొద్దు అని చెప్పి మిత్ర అంటాడు. పోనీ ఏమైనా తింటారా చెప్పండి అనగానే ఏమీ వద్దు అని చెప్పి మిత్ర అంటాడు. పోనీ మీకేం కావాలో చెప్పండి అదే తీసుకొస్తాను అని చెప్పి అంటాడు జున్ను. మిత్ర అంటాడు, నాకు పీస్ కావాలి, పీస్, ప్రశాంతత కావాలి, నీలాంటి వాళ్ళు కొంచెం దూరంగా ఉంటే చాలు నాకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఎప్పుడు పక్కన వాళ్ళతో గొడవ పడ్డమే నీకొచ్చు, నీలాంటి వాళ్ళకి దూరంగా ఉండడమే నాకు కూడా కావాలి అని చెప్పి అనుకుంటాడు ఇటు పక్క జున్ను. ఇద్దరు మనసులో ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. ఆ తర్వాత లక్కీ, ఏంటి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటున్నారు మాట్లాడట్లేదు అనగానే ఇక మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లక్కీ అంటుంది, ఏంటి జున్ను మా నాన్నతో ఇంకాసేపు మాట్లాడొచ్చు కదా అనగానే, నీకు తెలియకుండా మీ నాన్నతో బాగానే ఇంత మాట్లాడాను అనగానే, ఏంటి చాలా మాట్లాడావా ఎప్పుడు అనగానే, మైండ్ వాయిస్లో మాట్లాడుకున్నాంలే అని చెప్పి అంటాడు జున్ను. ఏంటో నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు, ఇంకోసారి ఎదురు పడితే నువ్వు మాత్రం ఇంప్రెస్ చేసేలా మాట్లాడాలి మా నాన్నతోని అనగానే, సరే సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి జున్ను అంటాడు లక్కీతోని. మరో పక్క లక్ష్మి దగ్గరికి వస్తాడనమాట అర్జున్. నీకు ఇక్కడ కంఫర్టబుల్గానే ఉందిగా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, యా బాగానే ఉంది అని చెప్పి లక్ష్మి అంటుంది. అది అది అని అర్జున్ తడబడుతూ ఉంటే, ఏమన్నా చెప్పాలా నాకు చెప్పండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏం లేదు నేను ఒకరిని పరిచయం చేయాలి నీకు అని చెప్పి అంటాడు అర్జున్. ఈ లోపల అర్జున్ వాళ్ళ అమ్మ కూడా వస్తుంది. చెప్పాను కదా అర్జున్ గారు, నేను జస్ట్ ఈ ఫంక్షన్ మీరు బాధపడకూడదని వచ్చాను, ఇప్పుడు మళ్ళీ పరిచయం ప్రోగ్రాంలు ఇవన్నీ ఏం పెట్టుకోకండి, మళ్ళీ మీరు బాధపడేలాగా నేను మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఇక అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ పోన్లే అర్జున్ ఆ మిత్రకి ఏదో ఒకటి చెప్పేసి అనగానే ఇక మిత్ర పేరు వింటుందన్నమాట లక్ష్మి.
మిత్రగారు ఈ ఫంక్షన్కి వచ్చారా అని చెప్పి లక్ష్మి వెనక్కి వచ్చి అంటుంది. అవును, అదే లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అధినేత మిత్రతోనే పరిచయం చేద్దాం అనుకున్నాను. ఆయనే అడుగుతున్నారు అసలు ఈ సక్సెస్కి ఎవరు కారణం ఏంటని, అందుకే నేను పరిచయం చేద్దాం అనుకుంటున్నాను అనగానే మిత్రగారు ఈ ఫంక్షన్కి వస్తారని తెలియలేదు నాకు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అదేంటి మిత్ర నీకు ఆల్రెడీ తెలుసా అని చెప్పి అర్జున్ అడుగుతాడు. తెలుసా అనగానే నాకు తెలీదు, అంటే టెండర్లో ఓడిపోయినా కూడా అంత ఈజీగా ఫంక్షన్కి ఎలా వచ్చారా అని అలా అడుగుతున్నాను అంతే అని చెప్పి లక్ష్మి కవర్ చేస్తుంది. అది తన మనసులో ఏముందో ఎందుకు వచ్చాడో తెలియదు, కానీ గెస్ట్గా వచ్చాడు కాబట్టి ఇక తను అడిగాడు కాబట్టి నేను పరిచయం చేద్దాం అనుకున్నాను అంతే, నీకు ఇష్టం లేకపోతే వద్దు అనగానే ఈ పరిచయం అన్నీ నాకైతే ఇష్టం లేదు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. సరే అయితే అని చెప్పి ఇక అక్కడి నుంచి అర్జున్ అలాగే అర్జున్ వాళ్ళ అమ్మ వచ్చేస్తారు. ఆ తర్వాత ఇక అర్జున్ మిత్ర దగ్గరకు వచ్చి తను కొంచెం వేరే పనిలో బిజీగా ఉంది, తర్వాత పరిచయం చేస్తాను అని చెప్పి అర్జున్ చెప్పడంతో సరే నో ప్రాబ్లం అని చెప్పి మిత్ర అంటాడు. ఆ తర్వాత లక్ష్మి దూరంగా వచ్చి మిత్రను చూడాలని ఆరాటంగా దూరంగా చూస్తూ ఉంటుంది. ఇక అర్జున్ అడ్డుగా ఉండడంతో మిత్ర మొహం కనిపించదనమాట కాసేపు. ఆ తర్వాత ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామని చెప్పి పిఏ వచ్చి చెప్పడంతో సరే అని చెప్పి అర్జున్ పక్కకు వెళ్ళగానే ఇక మిత్ర మొహం కనిపిస్తుంది. ఇక లక్ష్మి చాలా హ్యాపీగా ఇక మిత్రని చూసుకుంటూ ఉంటుంది. మరోపక్క ఇక పార్టీ స్టార్ట్ చేస్తారనమాట. ఇక అర్జున్ మైక్ తీసుకొని తన కంపెనీ గురించి చెప్తూ ఉంటారు. ఇక మన కంపెనీ పడిపోతుంది అన్న టైంలో ఇక లేచి నించుంది, సక్సెస్ని చూసింది అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట. ఇక నా సక్సెస్కి కారణమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అని చెప్పి చెప్తాడు. తర్వాత అర్జున్ ఈ మాట కూడా చెప్తాడు, అసలు ఓడిపోయినా కూడా మన కంపెనీ ముందు ఏదో తక్కువ అవుతుంది అన్న ఇది ఫీలింగ్ లేకుండా ఫంక్షన్కి చాలా ఇదిగా వచ్చారు, ఆయన గ్రేట్నెస్కి నిజంగా మెచ్చుకోవాలి, మిత్రగారు ఒకసారి రండి స్టేజ్ మీదకి అని చెప్పి అర్జున్ పిలుస్తాడు. ఇక మిత్ర కోపంగా చూస్తూ ఉంటాడు. ఇటు పక్క ఇదంతా లక్ష్మి చూస్తూనే ఉంటుంది. మిత్రగారికి కోపం వస్తుందా ఏంటి అన్నట్టుగా గమనిస్తూ ఉంటుంది. మరోపక్క వివేక్ అంటాడనమాట మిత్రతోని, అన్నయ్య ఇప్పుడు కనుక మనం బెట్టు చేసామనుకో, వెళ్ళలేదనుకో స్టేజ్ మీదకి, ఇంకా పొగరు చూపిస్తున్నారని చెప్పి అందరూ తలా ఒక మాట నాన్న మాట మాట్లాడుకుంటూ ఉంటారు. అది మన కంపెనీకి అంత మంచిది కాదు కదన్నయ్య, వెళ్ళి నాలుగు మాటలు మాట్లాడేసిరా అయిపోతుంది కదా అక్కడితో అని చెప్పి వివేక్ చెప్తూ ఉంటాడనమాట మిత్రకి. అక్కడే జున్ను అలాగే లక్కీ కూడా ఉంటారనమాట. స్టేజ్ మీదకి వాళ్ళ నాన్నని పిలిచేసరికి ఇక లక్కీ కూడా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. నాన్న వెళ్ళు నాన్న అన్నట్టుగా చూస్తూ ఉంటుందన్నమాట లక్కీ కూడా. మరి మిత్ర వెళ్తాడా చూడాలి.